ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, సమాధానము గలదానవై పొమ్ము. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సమాధానము అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎందుకనగా సమాధానకర్త అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పేరు ఇవ్వబడుతూ వచ్చింది. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఆయనకు ఇవ్వబడినటువంటి పేరులో సమాధానకర్తయకు అధిపతి అని ఆయనకు పేరు ఇవ్వబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుడు రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె స్వస్థత నొందడం దేవుడు గుర్తిస్తూ వచ్చినాడు. మార్కు సువార్త ఐదు ముప్పై నాలుగులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తనను గురించి ఇచ్చినటువంటి సాక్ష్యము. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్ము అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసం అనేటువంటిది విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుడు చూచేవాడుగా ఉంటున్నాడు. కనుక ఆ విశ్వాసాన్ని మనం కలిగి ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడు నీ జీవితంలో నువ్వు వేటి కొరకైతే ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నావో ఆయన నీ హృదయ వాంఛలను తీర్చేవాడుగా ఉంటున్నాడు. మన అక్కరలు తీర్చగలిగినటువంటి ఆ యొక్క స్థితి విశ్వాసము. కనుక మనం విశ్వాసమునకు మూలమైనటువంటి యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో ఓపికతో మనం పరిగెత్తవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు నీ విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా సిగ్గుపరచడు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, మరి మరింత సంకట స్థితిలో నువ్వు కొనసాగుతున్నావా? అయితే విశ్వాసాన్ని విడిచిపెట్టకు. విశ్వాసమైనటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను బాగు చేసేవాడుగా ఉంటాడు, నిన్ను దీవించి ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనంలో, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను అని దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, మన యొక్క విశ్వాసాన్ని చూచే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక విశ్వాసము అడుగంటిపోయేటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. కనుక ఆ విశ్వాసాన్ని మనము కనపరిచి ప్రభు ద్వారా దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉందుముగాక.